Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారని అనుకుంటున్నా. ఈ వారం నాగ్ సార్ అడిగిన ప్రశ్నలు, అడుగుతున్న ప్రశ్నలు, అడిగిన ప్రశ్నలు ఇంతవరకు అయిపోయి ఉంటుంది ఎపిసోడ్ కూడా. ఈ వారం నాగ్ సార్ అడిగే ప్రశ్నలు very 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 bad week. ఈరోజు బిగ్ బాస్ చరిత్రలో బ్యాడ్ వీక్. ఎందుకంటే ఏ టాస్కులు ఉన్నాయి, తొక్కల టాస్కులు కూడా ఎందుకు ఇంత వచ్చారంటే హెల్త్ ఇష్యూస్ వల్ల చిన్న చిన్న టాస్కులు వచ్చినాయి. కానీ ఆ చిన్న చిన్న టాస్కులే తుఫాను తెచ్చింది, పెన్ను తుఫాను చేసిందని అంటారు అందరూ, అందరికీ తెలిసిందే. తర్వాత ఫస్ట్ ఫస్ట్ నాగ్ సార్ అడిగేది సంజనని. సంజనని అడిగి సంజనని ఫేక్ ఫిక్ ఎట్లా మాట్లాడతాడంటే అట్లా మాట్లాడతాడని నాకు అనిపిస్తుంది. నోరు జారుతుంది. నాలుగు విషయాలు అడగాలి. ఫస్ట్ సెలబ్రిటీస్ ఇష్యూ, సెలబ్రిటీస్ చుట్టూ తిరుగుతున్నావు అని కళ్యాణ్ అనడం, చిన్నప్పటి నుంచి అదే అనడం, చెత్త బాత్రూంలోకి వెళ్ళి చెత్త తీసుకురావాలని వాళ్ళ పడేయడం, దివ్యని రోడ్ రోలర్ అని అనడం, ఇంకా చాలా చాలా ఫేక్ అని అనడం, టాస్కుల్లో దొంగ అంటే సంజన గారు అప్పుడు దొంగతనం చేస్తే ఏం కాదంట, వేరే వాళ్ళు ఎవరైనా దొంగతనం చేస్తే అది తప్పంట. అది ఎంతవరకు కరెక్ట్ మళ్ళీ అర్థం కాదు. అది టూ బ్యాడ్, నిజంగా చాలా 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 బ్యాడ్. రియల్ నాకైతే ఏందో బాబు ఇల్లు అని అనిపించేంత కోపం వచ్చింది. తర్వాత తనుజ రామ్ గురించి, Tanuja behaviour worst worst worst. చాలా విషయాలు ఒక రామ్తో ఉన్న బిహేవియర్ మాత్రం టూ బ్యాడ్. ఏంటంటే మొన్న కూర్చొని వచ్చిన ఈ సారీ సంజనని ఈ మాటలు అడగకపోతే వేస్ట్ నిజంగా. ఎందుకంటే సంజన ఇంకా నోరు జారిపోతుంటుంది. ఆ బాత్రూంలో అయినా ఆ బాత్రూమ్ కూడా అంటే ఆవిడ ఏంటంటే నామినేషన్ ఉన్నందుకు ఆమె ప్రెజర్ పడుతుందని ఓకే అర్థం చేసుకోగలదు. అట్లని ఆమెని ఎట్లా పడితే అట్లా మాట్లాడడం అయితే నాకైతే కరెక్ట్ అనిపించలేదు. మీకేమనిపించింది చేయండి. తర్వాత తనుజ రామ్ గురించి, తనుజ బిహేవియర్ రామ్ విషయంలో టూ బ్యాడ్, టూ బ్యాడ్. ఎందుకంటే మనిషి వచ్చినప్పుడు వస్తాడు, వీడు ఏడు మాట్లాడి వచ్చి పక్కన కూర్చుంటాడు, ఏంది ఇది అని మాట్లాడుతుంటాడు. అది ఆ విషయం. అందరు మనీ అడుగుతారు, మనీ విషయంలో ఎంత వచ్చినా ఎంత వచ్చినా అందరు అడిగినప్పుడు అందరికీ చెప్తాడంట. వాళ్ళ రాము అయితే రామ్ చెప్తాడంట. ఇది టూ వరస్ట్ వరస్ట్ అనిపించింది నాకు నిజంగా. ఏంది తర్వాత తనుజ కూడా బాగా క్లాస్ ఉంటుంది. ఎందుకు ఆ బాగా క్లాస్ ఉంటుంది అంటే తనుజ నీ కన్ఫెషన్లో 2 సార్లు వీడియో చెప్పిన చేతి ఇట్లా పెట్టి ఇట్లా కొడితే రెండు చేతులు సపోర్ట్లు వస్తాయి. అది ఎవరు అన్నారమ్మా, నువ్వు ఎవరితోనో రిలేషన్ పెట్టుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఎలా ఉంటున్నావు, నీకు అర్థమవుతుందా అని మాట్లాడతాడంట. బాగా క్లాస్ పీకుతాడంట. చూడాలి వీక్ బాగా క్లాస్ పీకుతాడంట. ఫ్రీగానే మన బాగా బాగా క్లాస్ పీకుతాడంట. తనుజ కూడా అఫీషియల్స్ కూడా చేస్తాడంట, క్లాస్ కూడా చేస్తాడంట. తర్వాత బాగా నిజంగా నిజంగా తనుజ ఆ రోజు నాకు టూ బ్యాడ్ అనిపించింది. చాలా మంచి అమ్మాయి, ఓ రెస్పెక్ట్ చేయాలంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. కానీ ఓన్లీ ఈ ఇతని పేరు ఏం పేరు రామ్ విషయంలో చాలా ఏదో వెరైటీగా చేస్తుంది కాబట్టి ఆ విషయంలో నాకు బ్యాడ్ అనిపించింది. తర్వాత బాండింగ్స్ గురించి మాట్లాడి మళ్ళీ బాండింగ్స్ గురించి బంధాలు వాళ్ళని నిన్ను అంటే మళ్ళీ నువ్వు రమ్యని ఎందుకు ఎలిమినేషన్ చేసావు, ఎందుకు విజిలేసినావు, రమ్య అన్నది ఎవరన్నా అర్థం చేసుకున్నావా, నీకు అర్థమైందా అని అంటారు. అది అయిపోతుంది. తర్వాత అభిషేక్ కూడా వస్తాయంటే. తర్వాత మాధురి గురించి, మాధురి నువ్వు ఏందమ్మా నోరు, ఏం నోరు ఇది, నోరా ఏంది అదే అని మాట్లాడితే తనుజ నాన్న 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 బాండింగ్స్ పెట్టుకోనికి రాలేదమ్మా, ఇక్కడ గేమ్ ఆడనీకి వచ్చాము అని అన్ను. మళ్ళీ బాండింగ్స్ పెట్టుకోనికి రాలేదు, గేమ్ ఆడనీకి వచ్చి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నావు, నువ్వు బాండింగ్స్ పెట్టుకుంటున్నావు కదా, ఏంటమ్మా నీ బాండింగ్స్ గురించి ఏంటి అని బాగా బాగా క్లాస్ చెప్తుందంట. తర్వాత ఇమాన్యుయల్ కళ్యాణ్కి మాత్రం పెద్ద క్లాస్ అంటారు. పెద్ద క్లాస్ ఏంటంటే నామినేషన్. సరే తనుజ నామినేషన్ చేయడానికి ఏమేమి పాయింట్లు ఉన్నాయో చెప్పండి. ఇప్పుడు తనుజ అడుగుతుంది, తనుజ చెప్తుంది ఏమేమి పాయింట్లు ఉన్నాయో చెప్పండి చెప్పండి అని బాగా గొడవ అవుతాయంట అది విషయం. తర్వాత రామ్ టూ వరస్ట్ ఏం ఆడినావు ఈరోజు, ఈ వారం గేమ్లో ఏడున్నావు, ఎంటర్టైన్మెంట్ చేయలే, ఏం ఆడినావు గేమ్ అని రామ్ని కూడా బాగా క్లాస్ చెప్తాడంట. తర్వాత రమ్యని కూడా బిల్డింగ్ పెట్టుకొని అని అని అన్నావు కదా, ఏం గేమ్ ఆడినావు అమ్మా, ఏం గేమ్ ఆడినావు చెప్పు అని బాగా తిడతాడంట. మాదిరిగానే అప్రిషియేట్ కూడా చేస్తాడంట. ఏంటంటే టాస్క్లో ఒక లీడర్ తనం చేసి వాళ్ళందరితోనే చేయడం, తర్వాత అది బాగానే ఉంటుంది అని అంటారు. డిమాండ్ రీతి గురించి మీ ఇద్దరు ప్రాబ్లం ఏందో చెప్పండి, మీ ప్రాబ్లం ఏందో చెప్తే నేను చేస్తా అని ప్రాబ్లం గురించి మళ్ళీ గొడవల గురించి అది చెప్తాడంట. తర్వాత సుమన్ అన్నని కెప్టెన్ గురించి నేను అప్రిషియేట్ చేస్తుంటే ఇలా చేస్తున్నావా అని సుమన్ అన్నకు బాగా క్లాస్ పెడతాడంట. ఇంకా సుమన్ అన్న బాగా క్లాస్ పెడితే వాళ్ళ ఫ్యాన్ పేజీ వాళ్ళందరూ అది. తర్వాత డెమాన్ని గౌరవ్ని అప్రిషియేట్ అంట. ఎందుకంటే ఆ టాస్క్లో చాలా బాగా గేమ్ ఆడారు కాబట్టి డెమాన్ని గౌరవ్ని అప్రిషియేట్ చేస్తారంట. ఇంకా అప్రిషియేట్ చేయడం అది. తర్వాత మాధురి రీతు గొడవల, మాధురి గారిది టూ వరస్ట్ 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 బిహేవియర్. మెల్లగా ఏమంటుంది, మీరు బయట కానీ ఇదే ప్లేస్ బయట ఉంటే జుట్టు పట్టుకొని బండకే చూడుతుంటే అంటది. టూ వరస్ట్, నిజంగా చాలా కోపం వచ్చింది. ఎంత కోపం అంటే అంత అమ్మాయి ఎంతగానో మాట్లాడడం ఏం అవసరం, ఏం అవసరం చెప్పు, ఏం అవసరం ఇంతకు, మరీ టూ మచ్ మాట్లాడడం. నాకైతే నిజంగా మా ఏ జుట్టు పట్టు కొట్టబుద్ధి అయింది అట్లా. నిజం నాకే మాధురి కొట్టాలన్నంత చేసింది. ఏంది అట్లా మాట్లాడు, ఇంట్లో మేము గేమ్ ఆడనీకి రాలేదు అది ఇది అని అంటారు. డిమాండ్కి పైసలు ఇవ్వడం వీళ్ళకి నచ్చలేదు. మళ్ళీ తనుజ మాధురి ఇద్దరు కలిసి డెవన్ అడుగు పైసలు, డెవన్ అడుగు పైసలు అని అన్నప్పుడు ఎట్లుంటుంది అంటే, మీరు చేసే ఒకటి వీళ్ళు చేసే ఇంకొకట, ఎంతవరకు కరెక్ట్ అంటే నిజంగా టూ మచ్ అనిపిస్తుంది. నాగార్జున సార్ బాగా క్లాస్ అవుతుందంట. తర్వాత ఇవన్నీ క్వశ్చన్స్ అడుగుతాడంట నాకు సార్. మళ్ళీ చూడాలి ఇవన్నీ క్వశ్చన్స్ అడిగినప్పుడు ఒక్కొక్కరి ముఖాలు ఎలా ఉంటాయో. తర్వాత గేమ్ వరస్ట్ సాయిని ఏమంటాడంట, సారీ సాయిని ఏమని అడుగుతాడంట, సాయి నువ్వు ఎందుకు అవి యూజ్ చేసుకోలే, అంత ఓకే నువ్వు సేవ్ అయిపోతావని అంత నమ్మకమా, ఎందుకు యూజ్ చేయలేవు చెప్పు, ఎందుకు యూజ్ చేయలేవు అని సీరియస్ ఆడతాడంట. నిఖిల్ని ఏం చేస్తున్నావు, ఏం గేమ్ ఆడుతున్నావు, కామాక్షి ఎందుకుంటున్నావు, ఏం గేమ్ ఆడుతున్నావు అని అడుగుతాడట. తర్వాత దివ్యని గేమ్ బాగా ఆడావు కానీ బిహేవియర్ కొంచెం బాగాలేదని బిహేవియర్ గురించి దివ్యని కూడా తిడతాడంట. కళ్యాణ్ ఇమాన్యుయల్ గురించి కూడా మీరు బాగా తిడతాడు అంటే ఇమాన్యుయల్ మాత్రం ఈరోజు బాగా వేసుకున్నాడంటే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అంటే ఏం ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు, ఏం ఫన్ ఇస్తున్నావు అని ఇమాన్యుయల్ని కూడా ఎందుకు గోల్డెన్ స్టారు అవి ఇచ్చినందుకు నువ్వు ఓకే, గోల్డెన్ స్టార్ అవన్నీ ఇచ్చినందుకు నువ్వు సరే నన్నే వదిలే ఆపేదిలే, నన్నే వదిలే ఆపేదిలే అని ఒకటి బిహేవియర్ అది ఉంటుందా నీకు అని అంటున్నాడంట. ఇంకొకటి నన్ను వదిలే ఆపేదని అనుకుంటున్నావా అని అన్నాడట. ఇంకొకటి నువ్వు ఆడ నీకు అన్ని పేపర్లు వచ్చినప్పుడు అంటే అన్ని టికెట్స్ వచ్చినప్పుడు నువ్వెందుకు టికెట్స్ తీసుకోలేకపోయినావు, ఎందుకు నువ్వు ఎవరిని సేఫ్ గేమ్ ఆడదామని ఫిక్స్ అయి ఉన్నావా నువ్వు అని బాగా తిడతాడంట. సేఫ్ గేమ్ ఆడుతున్నావని ఒక సిచ్యువేషన్లో ఇమాన్యుయల్ని తిడతాడంట నాకు సారు. ఇంకా తర్వాత ఇంకెవరిని కళ్యాణ్ ఏమైంది నీకు, ఏం గేమ్ ఆడుతున్నావు, ఏమైంది చెప్పని కళ్యాణ్ని నాకు సార్ ఫుల్ ఫుల్ తిడతాడంట. బిహేవియర్ ఓకే ఎంటర్టైన్మెంట్ ఏడిచ్చావు, ఎంటర్టైన్మెంట్ ఏడుందని కళ్యాణ్ని తిడతాడంట నాకు సారు. మళ్ళీ చూడాలి ఇంకా ఇవన్నీ తిడతాడంట. ఎలిమినేషన్ ఎవరు ఎలిమినేషన్ అయ్యారో కూడా నేను పెట్టాను మీకు. ప్లీజ్ మీకు నచ్చితేనే నా వీడియోస్ కానీ నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ నా వీడియోస్ చూసారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇలాగే నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు సెండ్ చేస్తాను, మీకు పెడతాను. నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Bye friends.